Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో నా చేతులపైనే నా కొడుకు పెళ్లి చేస్తా, దీపమెడలో కార్తీక్తో తాలి కట్టిస్తానంటూ రాను రానంటూనే పెళ్లి వేడుకకు వచ్చాడు శ్రీధర్. కార్తీక్ కార్చిన కన్నీళ్లకు కరిగిపోయాడు. మనసు మార్చుకున్నాడని అంతా అనుకున్నారు. కాని సరిగ్గా పెళ్లి టైంకి అసలు రంగు బయటపెట్టాడు శ్రీధర్. కార్తీకదీపం సీరియల్ ఈరోజు August 22 ఎపిసోడ్లో కార్తీక్ దీపల పెళ్లి జరగాలి మళ్లీ మళ్లీ అన్నట్టుగా పెళ్లిపీటలు ఎక్కేందుకు మళ్లీ రెడీ అయ్యారు దీప, కార్తీక్లు. ఆడపెళ్లివారి తరపున కాంచనకి తన చేతులపైనే బట్టలు పెడతాడు శివన్నారాయణ. కాని ఆ చీరని నేను ఏ రకంగా అనుకొని తీసుకోవాలి అని కాంచన బాధపడుతుంది. ఓ పెళ్లికొడుకు తల్లిగా చీర పెడుతున్నారా, లేదంటే డ్రైవర్ తల్లికి చీర పెడుతున్నారా? ఈ చీరను నాకు దానం చేస్తున్నారా, లేక నా కన్నకూతురుకి ఇంటి ఆడబిడ్డకి చీరనిచ్చానని అనుకుంటే ఇది నా తల్లి ఆశీర్వాదమవుతుంది. నా తల్లి పేరు చెప్పి మీరు నాకు ఈ చీర ఇస్తే నా కన్నతల్లే వచ్చి ఇస్తున్నట్టుగా ఉంటుంది. చెప్పండి నాన్నా, ఈ చీరని ఏమని తీసుకోను? పుట్టింటి ఆదరణ లేని ఈ కాళ్లు లేనిదానికి ఓ పెద్దమనిషి చేసే దానం అనుకోనా? చెప్పండి నాన్నా చెప్పండి అంటూ కన్నీటి పర్యంతం అవుతుంది కాంచన. దాంతో ఎమోషనల్ అయిన శివన్నారాయణ మీ అమ్మ ఆశీర్వాదమే అనుకో అంటూ ఆ చీరని ఇస్తాడు. అది తీసుకున్న కాంచన గుండెలకు హత్తుకుని కళ్ళు చెమ్మగిల్లేట్టు చేసింది. ఆ సీన్ మాత్రం మామూలుగా లేదు. ఒకరితో ఒకరు పోటీపడి ఏడిపించేశారు. కళ్లల్లో నిప్పులు పోసుకునే పారు కళ్లల్లో కూడా నీళ్లు కనిపించాయంటే సీన్ ఎంత బాగా పడిందో అర్థం చేసుకోవచ్చు. నాన్నకి నీపై ఎలాంటి కోపం లేదని నీకు ఇప్పటికైనా అర్థమైందమ్మా అంటూ చెల్లెల్ని దగ్గరకు తీసుకుంటాడు దశరథ్. వదినా అంటూ కాంచనను గుండెలకు హత్తుకుని ఏడుస్తుంది సుమిత్రి. ఇప్పుడు నా మనసు నిండిపోయింది వదినా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది కాంచన. ఇప్పుడు మొదలైంది అసలైన పెళ్లిసందడి అని అంటుంది అనసూయ. ఇక దీప మాటలతో కడుపు నిండదు అంటూ కాంచనకు స్వీట్స్ తినిపించి సెలబ్రేట్ చేస్తుంది. ఇక గదిలోకి వెళ్ళిపారు జ్యోత్స్నని చూస్తూ నీ సుఖమే నేను కోరుకున్నా అని పాట పాడుతుంది. ఏంటి గ్రానీ, దీపకి బావకి పెళ్లి అవుతుందని నీకు భలే సంతోషంగా ఉంది కదా అని అంటుంది జ్యోత్స్న. అది నా శత్రువే, నేను పెళ్లి జరగాలని ఎందుకు అనుకుంటా, కాని ఇప్పుడేం చేస్తాం, అన్ని దరిద్రాలను తీసుకొచ్చి నెత్తిన పెట్టావ్.
ఇప్పుడు మనం నెత్తిన చెంగు వేసుకోవడం కంటే ఏం చెయ్యలేమని అంటుంది పారు. అంటే మనం ఈ పెళ్లిని ఆపలేమా అని జ్యోత్స్న అనడంతో, ఇంకేంటి ఆపేది? తెల్లవారితే పెళ్లి. ఏం చేసినా మనం ఈ పెళ్లిని ఆపలేమని అంటుంది పారు. ఇంతలో ఆపగలం, ఈ పెళ్లిని ఖచ్చితంగా ఆపగలమంటూ ఎంట్రీ ఇస్తాడు శ్రీధర్. నేను తలుచుకుంటే అద్భుతాలు చేయగలను అని అంటాడు. దాంతో పారు, రేయ్ దరిద్రపు అల్లుడా, ఈ పెళ్లి ఇంతవరకు రావడానికి కారణం నువ్వే అని అంటుంది. నాకు మంచినీళ్లు ఇవ్వకపోయినా పట్టించుకోను కాని మర్యాద ఇవ్వకపోతే హర్ట్ అవుతాను అని అంటాడు. అయ్యావ్లే ఆవకాయ్ అని పారు అంటే, నువ్వు నాతో మాట్లాడొద్దు మామయ్యా అని అంటుంది జ్యోత్స్న. సరే అయితే నువ్వే నాతో మాట్లాడు అని అంటాడు శ్రీధర్. ఈ పెళ్లికి రానని చెప్పి దగ్గరుండి పెళ్లి చేస్తున్నావ్, మాటమీద నిలబడాలి కదా అని అంటుంది జ్యోత్స్న. ఆ మాటతో శ్రీధర్ కొన్ని ఎమోషన్స్కి లొంగిపోయాను అని అంటాడు. ఆ కార్తిక్గాడు మాయలోడు, వాడి మాటలకు లొంగిపోయి పార్టీ మార్చేశాడు ఈ దరిద్రపు అల్లుడు అని పారు తిడుతుంది. దాంతో శ్రీధర్, ఎవ్వరూ పార్టీ మార్చింది, జస్ట్ షర్ట్ మార్చానంతే, లోపల పాత శ్రీధర్ అలాగే ఉన్నాడు అని అంటాడు. దాంతో పారు, అయితే ఒక పనిచెయ్, ఇక్కడ్నుంచి వెళ్ళిపో, ఈ పెళ్లి ఆగిపోవాలి అంటే ఇంతకు మించిన దారిలేదు అని అంటుంది. ఆ మాటతో శ్రీధర్, చూడండి my dear అత్తా, మాంసం తినాలి కాని మెడలో దుమ్ములు వేసుకోకూడదు. మనం ఈ పెళ్లి ఆపాలి కాని మనపై నింద పడకూడదు అని అంటాడు. మా దగ్గర ఐడియా లేదు అని పారు అంటే, నా దగ్గర లేదు కాని మన ముగ్గురం కలిశామంటే ఐడియా వస్తుంది అని అంటాడు శ్రీధర్. నా స్థానంలో నువ్వు ఉంటే ఏం చేసేవాడివి అని కార్తీక్ అన్నావు కదా, నా స్థానంలో ఉండి తండ్రిగా ఓ కొడుకు కోసం ఆలోచిస్తున్నా. నీ జీవితం సీఈఓ నుంచి డ్రైవర్ స్థాయికి రావడానికి, మన కుటుంబాలు కూలిపోవడానికి కారణం ఎవరు? దీపా? ఆ దీపే లేకపోతే నువ్వు హీరోవిరా? దీప ఉంటే నువ్వు జీవితాంతం జీరోవే. నీకు మంచి జరగాలంటే ఈ పెళ్లి ఆపడమే మంచి నిర్ణయమని అనుకున్న శ్రీధర్ జ్యోత్స్న, పారులను తనతో చేతులు కలపమంటాడు. ఈ పెళ్లి ఎలాగైనా ఆపేయాలి అంటూ శ్రీధర్తో చేతులు కలుపుతారు జ్యోత్స్న, పారులు. మన ముగ్గురు కలిశామంటే దీపమెడలో మూడు ముళ్ళు పడనట్టే.
అలా జరగాలంటే ముందు మనం సీక్రెట్గా మాట్లాడుకోవాలి అని ముగ్గురూ కలిసి స్కెచ్ వేస్తారు. ముహూర్తం దాటిపోతే చాలు, పెళ్లి ఆగిపోయినట్టే. కాబట్టి ఆ ముహూర్తం దాటిపోయేటంతవరకు తాళికట్టకుండా ఆపాలి అని అంటుంది జ్యోత్స్న. దానికి నా దగ్గరో ప్లాన్ ఉంది. పెళ్లి టైంకి మన ముగ్గురం ఒకర్నొకరు గట్టిగా కొట్టేసుకుందామని అంటాడు శ్రీధర్. అప్పుడు నా మొగుడు నిజంగానే చావబాదుతాడు అని అంటుంది పారు. ఏది ఏమైనా సరే మనం పెళ్లి ఆపాలి. దీపమెడలో బావ తాళి కట్టకూడదు అని అంటుంది జ్యోత్స్న. ఇక తెల్లారేసరికి పెళ్లి వేడుక మొదలైపోతుంది. శ్రీధర్ కూడా కొత్త బట్టల్లో మెరిసిపోతాడు. మామ దగ్గర కావాలనే బిల్డప్ కొడతాడు. కార్తీక్ ఇచ్చిన మాటతో శ్రీధర్ని ఏమీ అనకుండా సహిస్తాడు శివన్నారాయణ. ఇక దీపా కార్తీక్లు పెళ్లికూతురు పెళ్లికొడుకులుగా ముస్తాబు అయిపోతారు. దీపకి మేకప్ మాత్రం డబ్బాలు డబ్బాలు కొట్టేశారు. ఆ పెళ్లికూతురు గెటప్లో మాత్రం దీప వామ్మో అనేట్టుగా కనిపిస్తుంది. కార్తీక్ మాత్రం పెళ్లి బట్టల్లో మెరిపిపోయాడు. సుమిత్ర దీపని పెళ్లికూతురుగా రెడీ చేస్తుంటే, నిన్ను కనిపడేసిన తల్లి కూడా నీకు ఇంత వైభోగం వస్తుందని అనుకుని ఉండదు అని అంటుంది పారు. నా తల్లి నన్ను కనిపడేయలేదు, నువ్వే నా తల్లికి నన్ను దూరం చేశావ్ అని తనలో తాననుకుంటూ అసలు తల్లి సుమిత్ర వైపు చూస్తుంది దీప. అది గమనించిన జ్యోత్స్న, దీప ఏంటి మా అమ్మ వైపు చూస్తుంది? దీప కన్నతల్లి సుమిత్రే అని దీపకి తెలిసిపోయిందా? లేదంటే నాకే అనిపిస్తుందా? దీపకి నిజం చెప్పలేదని గ్రానీ కొడుకు చెప్పాడు కదా, అలాగని నేను సైలెంట్గా ఉండకూడదు. దీప వల్ల ఈ ఇంటికి జరిగిన నష్టాన్ని మాత్రం గుర్తుచేస్తూనే ఉంటాలి. దీప సంగతి పక్కన పెట్టిన పెడితే సుమిత్రని మెచ్చుకోవాల్సిందే. కన్న కూతుర్ని ద్వేషిస్తూనే పెళ్లి చేస్తుంది అని అనుకుంటుంది జ్యోత్స్న. ఇక సుమిత్ర, ఇదంతా నా ఇష్టంతో చేస్తున్నది కాదు, ఇదంతా నా కర్మ అని అంటుంది. నువ్వు ఇలా మాట్లాడి దీపని బాధపెట్టొద్దు. ఈరోజు తన పెళ్లి, తనని సంతోషంగా ఉంచాలి. నీకు బాధ ఉన్నా అది చూపించే సందర్భం ఇది కాదు. నువ్వు దీపని పెళ్లికూతురుగానే చూడు. తల్లిస్థానంలో ఉన్నావు కాబట్టి కన్నకూతురుగానే చూడు. అంతేకాని దీపని శత్రువులా చూడొద్దు. బావతో జరిగిన ఎంగేజ్మెంట్ దీపవల్లే ఆగిపోయింది. ఒక్కరోజు ఆగితే నా పెళ్లి జరిగేది. దీప కారణంగానే అది కూడా ఆగింది. మిస్ హైదరాబాద్ అని గుర్తింపు పొందిన నీ కూతురు జీవితం దీపవల్లే నాశనమయ్యింది. నన్ను కొట్టింది, తిట్టింది, నన్ను చంపాలని చూసింది. నాకు తగలాల్సిన బుల్లెట్ డాడీకి తగిలింది. అవేం గుర్తు చేసుకోవద్దు అంటూనే అన్నీ గుర్తుచేస్తుంది జ్యోత్స్న.
దాంతో దీప జడలో పెట్టాల్సిన పూలని నేలకేసి కొడుతుంది సుమిత్ర. ఇక రేపటి ఎపిసోడ్లో కూడా ఈ పెళ్లి తంతు సాగుతూనే ఉంది. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.